సార్ మామూలు ఇదే కలెక్టర్ గారు రెండు ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఎక్కడ అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్కువ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను ఎన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకుంటే మొబైల్ పెడతారా చూస్తాం అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైనే అవుతుంది నాకు సెటిల్ చేయాల ఒక మంది చేస్తాను ఫ్యాన్ సరిగ్గా లేదు సార్ అండ్ కూడా తిరిగిపోయింది కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రానికి చేసి పంపించేయాలే ఉంటే ఇక్కడ పోయి ఉండాలి కదా వెహికల్ అవును సార్ ఉంచేస్తా సాయంత్రానికి పంపించేయాలా పంపించేసి ఈ మార్గం వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా పనిముట్లు లేవు పని బాగా నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా